గణిత స్థిరాంకం అయిన పై వృత్తం యొక్క వైశాల్యం, చుట్టుకొలతలు కొలవడంతో ప్రాముఖ్యమైనది అని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రంపాలెం ప్రధానోపాధ్యాయుడు గొట్టేటి రవి పాఠశాలలో ఈ వారం అంతర్జాతీయ పై దినోత్సవ గణిత ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విలువను మొదట సిరాక్యూస్కు చెందిన ఆర్కిమెడిస్ అనే గణిత శాస్త్రజ్ఞుడు లెక్కించాడని, పదిహేడు వందల ముప్పై ఏడులో లియోన్ హార్ట్ యూలర్ పై చిహ్నాన్ని ఉపయోగించాడని తెలిపారు. ఎక్కించడం కష్టసాధ్యమని, ఆ విలువ మూడు పాయింట్ పద్నాలుగు వేల నూట యాభై తొమ్మిది కావున మూడవ నెల అయిన మార్చి పద్నాలుగవ తేదీన ఈ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారని అన్నారు. గణిత శాస్త్ర విభాగం అధిపతి సిహెచ్ స్వామి, ఎస్ నాగేంద్రలు పై విలువ ప్రాముఖ్యతను వివరించి విద్యార్థులతో చదివించారు. విద్యార్థులు పై ఆకారంలో వివిధ చిత్రాలు, నమూనాలు తయారు చేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో గణిత అధ్యాపకులు నాగేంద్ర, స్వామి, గోపీనాథ్, సరిత, ఉషా, మంగళం, రత్నంరాజు, విజయ్ కుమార్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
Thank you.
Pi day ఎప్పుడు జరుపుకుంటామమ్మా? మార్చి ఫోర్టీన్త్ అంటే రేపు, రేపు హాలిడే కాబట్టి మనం ఈరోజు తెలియజేసుకుంటున్నాం. మార్చి ఫోర్టీన్త్ అంటే మార్చ్ అంటే థర్డ్ మంత్, డేట్ ఫోర్టీన్ కాబట్టి మార్చ్ ఫోర్టీన్త్న పై డేగా మనం జరుపుకుంటున్నాం అన్నమాట. Thank you.
Good morning. Good morning. Boys, good morning. Dear boys, good morning. రెండు చేతులు పైకెత్తండి. బాయ్స్ ఎత్తమని చెప్పాను నేను, అందరినీ కాదు. బాగా సౌండ్ లేదు. ఈ చివరిలో ఉండాలి. ఇప్పుడు నేను తలకిందులుగా చూస్తే మీ షేప్ ఎలా ఉంది? ఇలాగ చెయ్యి వంచారు కదా, నేను ఎలాగ బరువు చూశాను రా, ఎలా కనిపిస్తున్నారు మీరు? Yes, you are pi, you are all pi. Okay, కొంచెం హ్యాండ్స్ డౌన్. వినండి, సర్కిల్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్నది పై. ఆ విషయం మన మ్యాథ్స్ హెచ్ఓడి గారు, నరేంద్ర సారు, మేడం గారు చెప్పారు మీకు. మీరు తింటారు కదా, పై ఉంది డిమార్ట్ అమ్ముతారు కదా, అది అదేనా? అది సర్కిలే కదా. ఆ బిస్కెట్ కూడా ఎలా ఉంటుంది? సర్కిల్. ఓకే, పై వాల్యూ మీ కంటెస్ట్ వచ్చేయాలా? పై వాల్యూ ఏంటి? ఫోర్టీన్ పాయింట్ అందరూ చెప్పాలి. Fourteen point next three sir sir three నేను చెప్తాను త్రీ పాయింట్ నెక్స్ట్ చూడండి చూడండి బాగా వన్ ఫోర్. ఓకే, అంటే నాతో సహా మీ అందరికీ చూసి చెప్పడం వచ్చిందన్నమాట, చూడకుండా రాలేదు. ఇక పై డే జరిగింది కాబట్టి ఈ రోజు మీరు నేర్చుకొని ఎప్పుడు పై వాల్యూ అడిగినా three point one four four one five nine అలా చెప్పారు. ఒకసారి కనిపిస్తాం. ఎప్పుడు అడిగినా సరే పై వాల్యూ చెప్పండి అనగానే వెంటనే మీకు పూర్తిగా వచ్చేది, అది తప్పు లేకుండా చెప్పగలగాలి. సో అది కూడా మన కెపాసిటీ. ఈ స్కూల్లో పై డే మ్యాథ్స్ డిపార్ట్మెంట్ చేయడం వల్ల మీకు పై వాల్యూ ఎప్పుడు అడిగినా చెప్పగలం అన్న కాన్సెప్ట్ ఏంటది నమ్మకం మీకు వచ్చేయాలి. చేస్తారా? అలా ట్రై చేస్తారా? Very good, thank you thank you. Okay, ఇలా చక్కగా కండక్ట్ చేసిన డిపార్ట్మెంట్ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఆల్ టెన్త్ క్లాస్ టీచర్స్ morning వెళ్తారు కదా, మార్నింగ్ మీరు క్లాస్కి వెళ్ళేటప్పుడు అటెండెన్స్ వేసిన తర్వాత ఫస్ట్ పీరియడ్ లో రిజిస్టర్ ని ఆఫ్ నుంచి పంపించేయాలి. రావు కూడా వస్తాడు. సో రిజిస్టర్స్ అన్ని కూడా ఆఫీస్ టెన్త్ క్లాస్ వచ్చేయాలి. సో మిగతా పిల్లలు కూడా మధ్యాహ్నం ఎమ్మెల్యే గారు వస్తున్నారు, గంటా శ్రీనివాసరావు గారు మన స్కూల్ మధ్యాహ్నం.